తెలంగాణ హైకోర్టులో 1673 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. 2025 సంవత్సరానికి సంబంధించి నియామక ప్రక్రియను ప్రారంభించింది. ఈ ప్రక్రియలో junior assistant, field assistant, typist, copyist, examiner మరియు ఆఫీస్ సబార్డినేట్ వంటి 1673 పోస్టులు భర్తీ చేయబడతాయి. ఈ నియామక ప్రక్రియలో వివిధ స్థాయిల్లో ఉద్యోగాల అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. అర్హత ప్రమాణాలు: ఎంట్రీ లెవెల్ పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్, జూనియర్ అసిస్టెంట్ మరియు ఇతర సారూప్య పోస్టులకు 10వ తరగతి ఉత్తీర్ణత. ఇంటర్మీడియట్ లెవెల్ పోస్టులు, 12వ తరగతి పూర్తి చేసిన అభ్యర్థులు టైపిస్ట్, కాపీయిస్ట్ మరియు ఇతర పోస్టులకు అర్హులు. ప్రత్యేక నిర్వాహక పోస్టులు, లా, కామర్స్ లేదా ఇతర సంబంధిత రంగాలలో గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగిన అభ్యర్థులు. అభ్యర్థుల వయస్సు 18 నుండి 34 సంవత్సరాల మధ్య ఉండాలి. జూలై 1, 2025 నాటికి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఇతర అర్హత గల కేటగిరీలకు వయో సడలింపు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ మూడు దశలుగా ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి, సాధారణ జ్ఞానం, తార్కిక నైపుణ్యాలు మరియు సంబంధిత విషయంపై అర్హతలను అంచనా వేయడం. నైపుణ్య పరీక్ష, కొన్ని పోస్టులకు టైపింగ్ వేగం మరియు ఖచ్చితత్వం వంటి నిర్దిష్ట నైపుణ్యాలను పరీక్షించడం. డాక్యుమెంట్ వెరిఫికేషన్, అభ్యర్థుల సర్టిఫికెట్లు, ఐడి ప్రూఫ్ మరియు ఇతర డాక్యుమెంట్లను ధృవీకరించడం. దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తు జనవరి 8, 2025 నుండి ప్రారంభమవుతుంది మరియు జనవరి 31, 2025 నాటికి ముగుస్తుంది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ tsc.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు fee: Black right arrow SC, ST, PWD 400. Black right arrow BC, OC 600. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి 2, 2025. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జనవరి 8, 2025. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 31, 2025.
పరీక్ష తేదీలు ఏప్రిల్ మరియు జూన్ 2025 తాత్కాలిక. దరఖాస్తు చేయడం ఎలా? అధికారిక వెబ్సైట్ tsc.gov.inను సందర్శించండి. హోమ్ పేజీలో రిక్రూట్మెంట్ విభాగానికి వెళ్ళండి. కావలసిన పోస్టుకు సంబంధించిన నోటిఫికేషన్ లింక్ను ఎంచుకోండి. నోటిఫికేషన్ను జాగ్రత్తగా చదివి అర్హతలను పరిశీలించండి. ప్రాథమిక వివరాలను నమోదు చేసి దరఖాస్తు ఫారం పూరించండి. అన్ని అవసరమైన పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ఆన్లైన్ రుసుము చెల్లించి రసీదు పేజీని డౌన్లోడ్ చేసుకోండి. దరఖాస్తు ఫారం యొక్క ముద్రిత సంస్కరణను డౌన్లోడ్ చేయండి. సాంకేతిక లోపాల కారణంగా చివరి నిమిషం సమస్యలను నివారించేందుకు అభ్యర్థులు తమ దరఖాస్తులను ముందుగానే సమర్పించాలి. Please subscribe my channel. Thank you.